A P C M Jaganmohan Reddy గారు మరోసారి అధికారంలోకి వస్తారా? సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారా? ఒక్క ఛాన్స్ అంటే ఇచ్చాం, ఇంకోసారి అధికారం ఇవ్వడానికి ప్రజలు రెడీగా ఉన్నారా? త్వరలోనే తేలనుంది. అయితే ఐదేళ్లు జగన్ పరిపాలన చూశాక కొన్ని వర్గాలు ఆయనకి అనుకూలంగా ఉంటే మరికొన్ని వర్గాలు మాత్రం ఆయనకి వ్యతిరేకంగా ఉన్నాయి. జగన్ అధికారంలోకి వస్తే కష్టమేనని వారి నోటి నుండి అయితే వినపడుతుంది. సంక్షేమ పథకాలు పొందిన వాళ్ళు జగన్ మళ్ళీ రావాలి అనుకుంటుంటే అదే సంక్షేమ పథకాల పంచుడు కార్యక్రమాలు చూసి జగన్ మళ్ళీ రావద్దని ఇంకొంతమంది అంటున్నారు. అసలు జగన్ సర్కార్కు ఏ ఏ వర్గాలు తీవ్ర వ్యతిరేకత ఉంది? గత ఎన్నికల్లో జగన్ వెంట ఉండి ఏ ఏ వర్గాలు జైకొట్టాయో ఇప్పుడు అదే వర్గాలు ఆయన్ని వ్యతిరేకిస్తున్నాయా? అసలు ఐదేళ్ల జగన్ పరిపాలన చూశాక ఏ ఏ వర్గాలు ఆయన్ని వ్యతిరేకిస్తున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. జగన్ పట్ల వ్యతిరేకత ఉన్న మొట్టమొదటి వర్గం ప్రభుత్వ ఉద్యోగులు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. వైసీపీ హార్డ్ కోర్ అభిమానులు కూడా దీన్ని నమ్మి తీరాల్సిందే. పాదయాత్ర సమయంలో జగన్ ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చారు. వాటిల్లో అతి ముఖ్యమైనది సిపిఎస్ రద్దు. రెండు వేల పద్దెనిమిది మే ఐదో తేదీన జగన్ అధికారిక ఫేస్బుక్లో ఈ పోస్ట్ వేయబడింది. ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, కార్మికులకు హామీ ఇస్తున్నాను. ప్రభుత్వ ఉద్యోగులకు ఏమాత్రం పనికిరాని సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ పద్ధతిని అమలు చేస్తానని. ఇడుపులపాయలో ప్రజా సంకల్ప యాత్ర మొదలైనప్పటి నుంచి తమ దగ్గరికి ఎంతో మంది గవర్నమెంట్ ఆఫీసర్స్ వచ్చారని, వాళ్ళు వాళ్ళ బాధను చెప్పుకున్నారని, మేము అధికారంలోకి రాగానే వచ్చిన వన్ వీక్లోనే సిపిఎస్ను రద్దు చేస్తామని అప్పట్లో జగన్ పాదయాత్రలో పదే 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 ఈ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చాక వారాలు గడిచాయి, నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. ఐదు సంవత్సరాల కాలంలో ఇప్పటికీ స్టిల్ ప్రభుత్వ ఉద్యోగులకు సిపిఎస్ రద్దు అయితే చేయలేదు. అంతేకాదు, ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అయిన వాళ్ళకి రిటైర్మెంట్ ప్రకటించకపోవడం, వాళ్ళకి పిఆర్సీని ఇప్పించలేకపోవడం, ఇలా చాలానే ఉన్నాయి. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి నెల ఫస్ట్కి జీతాలు ఇవ్వలేకపోవడం, ఎప్పుడో మధ్యలో పది పదిహేను మధ్యలో అయితే జీతాలు వేయడం, అది కూడా అరకొర జీతాలు వేయడం. అంతేకాకుండా ప్రభుత్వ టీచర్లని ఎలక్షన్ డ్యూటీ నుంచి మినహాయిస్తూ తీసుకున్న నిర్ణయం, మళ్ళీ తప్పనిసరి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం వంటివి కూడా జగన్ పరిపాలనపై తీవ్ర వ్యతిరేకతనైతే చూపుతుంది. ఏది ఏమైనా సంక్షేమ పథకాలను నమ్ముకున్న జగన్ ప్రభుత్వ ఉద్యోగులనైతే విస్మరించారనే చెప్పవచ్చు. అయితే ఈ ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు ఎనభై శాతం వరకు జగన్కి వ్యతిరేకంగా ఓట్లు పడే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఐదేళ్ల జగన్ పరిపాలనలో ఆయనపై వ్యతిరేకత పెంచుకున్న మరో వర్గం సిటీ ఓటర్. వ్యూహం సినిమాలో జగన్ పాత్రలో ఉన్న హీరో ఒక డైలాగ్ చెప్తాడు, అభివృద్ధి అంటే ఏంటి?
సిటీలో రోడ్లు వేయడం, నాలుగు పడకల రోడ్లో కార్లు వెళ్ళడం, ఇది కాదు అభివృద్ధి. ఒక పేదవాడు ప్రశాంతంగా తన గుండె మీద చేయి వేసుకుని ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిద్రపోవడం, ఒక పేదవాడు ఒక హాస్పిటల్కి వెళ్తే లక్షల లక్షల ఫీజు వసూలు చేస్తారనే భయం లేకపోవడం, ప్రతి పేదవాడికి తన సొంత ఇంటి కల నెరవేరడం, ఇవి కదా అభివృద్ధి అంటూ వ్యూహం సినిమాలో జగన్ క్యారెక్టర్లో ఉన్న హీరో అయితే ఈ డైలాగ్ చెప్తాడు. కానీ సిటీలో మాత్రం ఈ ఐదేళ్లలో ఎలాంటి డెవలప్మెంటు లేదు. అక్కడ ఎలాంటి టూరిజం డెవలప్మెంట్ కానీ, రోడ్లు కానీ, ప్రాజెక్టులు కానీ, కంపెనీలు కానీ, ఈవెన్ రియల్ ఎస్టేట్ కూడా పడిపోవడంతో సిటీ ఓటర్లు అయితే చాలా వరకు జగన్ పరిపాలన మీద అయితే వ్యతిరేకత అయితే ఉంది. ఇక ఈ ఐదేళ్ల పరిపాలనలో జగన్ ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచుకున్న మరో వర్గం నిరుద్యోగులు. ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రం బాగుంటుంది, ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రానికి కంపెనీలు వస్తాయి, ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రానికి నిరుద్యోగం పోతుంది, ప్రత్యేక హోదా వస్తే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు దొరుకుతాయి, నిరుద్యోగ సమస్య తీరుతుంది, లక్షలాది ఉద్యోగాలు వస్తాయి. ఇది జగన్ పాదయాత్రలో పదే పదే చెప్పిన మాట. ఈ మాట నమ్మి చాలా మంది నిరుద్యోగ యువత అయితే అందరూ కూడా జగన్ సర్కార్కి అయితే ఓటేయడం జరిగింది. అయితే ఐదేళ్లు తిరిగి వచ్చేసరికి జగన్ ప్రకటిస్తానన్న జాబ్ క్యాలెండర్స్ లేవు, పోలీసు నియామకాలు లేవు, టీచర్ ఉద్యోగాలు లేవు, అలాగే కొత్తగా వచ్చిన కంపెనీలు లేవు, ఇంకా ఉన్న కంపెనీలే వెళ్ళిపోయాయి. కారణం ఏంటో తెలియదు కానీ ఇలా చాలా సమస్యలతో నిరుద్యోగులకైతే ఇలా చాలా విషయాల్లో నిరుద్యోగులు నిరుద్యోగులుగానే ఉండిపోయారు. జగన్ చెప్పుకోవడానికి వాలంటీర్లు, సచివాలయాల ఉద్యోగాలు తప్ప ఆయన చేసిన గొప్ప విషయాలైతే ఏమీ లేవు. ఇది ఖచ్చితంగా జగన్ ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచే అంశమే. ఏపీలో ఉన్న నిరుద్యోగులంతా కూడా చలో హైదరాబాద్, చలో చెన్నై, చలో బెంగళూరు, చలో ఢిల్లీ అంటూ ఉద్యోగాల కోసం ఎక్కడెక్కడో ఏవేవో రాష్ట్రాలకైతే వెళ్తూ ఉన్నారు. రాష్ట్రంలో రాజధానిని అభివృద్ధి చేయాలని చంద్రబాబు తప్పు ఎంత ఉందో, ఐదేళ్ల పరిపాలనలో రాజధానిపై క్లారిటీ ఇవ్వని జగన్ తప్పు కూడా అంతే ఉంది. ఇక జగన్ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతతో ఉన్న ఇంకొక వర్గం మందుబాబులు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మందుబాబులకి చాలా కష్టాలే వచ్చాయి. అప్పుడు ఉన్న పాత బ్రాండ్లు అన్నీ తీసేసి కొత్త నాసిరకం బ్రాండ్లు అయితే అమ్మడం మొదలుపెట్టారు. ఆ బ్రాండ్లకు అలవాటు పడడానికి వీళ్ళకి చాలా సంవత్సరాలే పట్టింది. దీనివల్ల పక్క రాష్ట్రాల నుంచి మందు తీసుకొచ్చి అక్రమంగా మందు అమ్మడం స్టార్ట్ అయింది. దానివల్ల లక్షల కోట్లు అయితే సంపాదించుకోవడం జరిగింది. అఫ్కోర్స్ అదే తరహాలో చాలామంది అరెస్ట్ కూడా అయ్యారనుకోండి. ఈ విషయం పక్కన పెడితే మద్యం రేట్లు కూడా పెంచడం, ఇంతకుముందు వంద రెండు వందలు పెడితే వచ్చే మందు ఇప్పుడు నాలుగు వందల నుంచి ఆరు వందలు పెట్టాల్సిన పరిస్థితికి వచ్చింది. ఇదేంటి అని అడిగితే మద్యం రేట్లు పెంచితే మందు తాగడం ఆపేస్తారని ఆ మంత్రులే చెప్పడం జరిగింది. కానీ మద్యం రేటు పెరిగితే మందు తాగడం ఆపడం కాదు కదా, ఇంకా పెరిగింది. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం అయితే గట్టిగానే వచ్చిందనుకోండి. అదే కాక మద్యం షాపుల్లో ఆన్లైన్ పేమెంట్ లేకపోవడం, ఫోన్పేలు స్కానర్లు లేకపోవడం, ప్రతి చోట లిక్విడ్ క్యాషే ఇవ్వడం, ఇలాంటి చాలా విషయాల వల్ల మందుబాబులు జగన్ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. అయితే ఈ వ్యతిరేకత మందు తాగి నిషా మీద ఉన్నప్పుడైనా, మందు దిగాక కూడానా? మరి ఈ మందు బాబులంతా ఓట్లు ఎటేస్తారు? సో అది రిజల్ట్ వచ్చాకే మనకైతే తెలుస్తుంది. ఇక జగన్ ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచుకున్న ఇంకొక వర్గం ఎవరంటే పథకాల ద్వారా లబ్ధి పొందని వాళ్ళు. అంటే జగన్ ఇచ్చే పథకాలన్నీ కూడా డైరెక్ట్గా క్యాష్ రూపంలో చాలా మందికి అయితే వెళ్తున్నాయి. అలా క్యాష్ రూపంలో పథకాలు పొందని వాళ్ళు చాలా మందే ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఐదు నుంచి పది శాతం ఖచ్చితంగా ఉంటారు. వీళ్ళు కూడా ఖచ్చితంగా ఈ పథకాలు మాకు అందలేదు కాబట్టి మేము మీ గవర్నమెంట్కు ఓటేయమనే పరిస్థితిలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇలాంటి వాళ్ళు కూడా జగన్ ప్రభుత్వాన్ని అయితే వ్యతిరేకించే అవకాశం అయితే ఉంది. మరి వీళ్ళందరూ జగన్కి వ్యతిరేకంగా ఓటు వేస్తారా లేక చంద్రబాబు గారి కూటమికి ఓటు వేస్తారా అనేది అయితే చూడాలి. ఏది ఏమైనా ఇప్పుడు చెప్పిన ఈ ఐదు వర్గాల వల్ల అయితే చాలా ఓటింగ్ అయితే డిసైడ్ అవుతుంది అనమాట. ఈ ఓటు ఎటు పడితే అటే గెలిచే అవకాశం అయితే ఉంది. కూటమి వైపు మొగ్గు చూపుతారా లేక జగన్ సంక్షేమ పథకాల వైపే మొగ్గు చూపుతారా? చంద్రబాబు చెప్పిన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ వైపు మొగ్గు చూపుతారా లేక జగన్ ఎప్పుడు ఇచ్చే ఆ డబ్బు కోసమే ఆశపడతారా? సో జనాలు ఎటువైపు ఓటేస్తారు, ఎవరిని గెలిపిస్తారు? ఇంకొన్ని రోజులైతే మనకైతే రిజల్ట్ అయితే రాబోతుంది. మరి మీరు ఎటువైపు ఉన్నారు? మీ ఓటు ఎటు, జగన్కా లేదా కూటమికా? ఎవరు గెలిస్తే మీ రాష్ట్రం బాగుపడుతుంది అనుకుంటున్నారు? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.